Shadow TVకి స్వాగతం. సో గత 4 రోజులుగా తెలంగాణ నిరుద్యోగుల యొక్క డిమాండ్స్ నెరవేర్చాలని ashok sir నిరాదీక్ష చేస్తున్నాడు. సో ప్రజెంట్ మనమైతే ashok sir ఇంటి దగ్గర ఉన్నాం. సో చూస్తున్నాం కదా, ఈ అపార్ట్మెంట్లోనే ఉన్నాడు సారు. సో తన సొంత ఇంట్లోనే ఫ్లాట్లో నిరాదీక్ష చేస్తున్నాడు 4 రోజులుగా. సో తెలంగాణలో కొత్త ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణకు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చింది. ఆ హామీలను నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని నేపథ్యంలో సో సారు నిరాదీక్ష చేస్తున్నాడు. సో ఆ డిమాండ్లను నెరవేర్చాలని కూడా నిన్న నిరుద్యోగులంతా tgpscని ముట్టడించారు. గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, ఇలాంటి డిమాండ్లతోటి వాళ్ళు నిన్నైతే tgpscని ముట్టడించారు. అక్కడ చాలామంది విద్యార్థులను అరెస్ట్ చేశారు. సో ఇదంతా గందరగోళం నడుస్తుంది. అయితే సార్ ashok sir 4 days అవుతుంది కదా, ఆయన నిరాదీక్ష చేస్తున్నాడు. సో ఆయన ఆరోగ్యం ఎట్లా ఉంది తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం ఇంటి దగ్గర ఉన్నాం కదా. సో ఇంటి చుట్టూ అయితే చాలా సెక్యూరిటీ ఫోర్స్ అయితే పెట్టారు. ఇంటికి చుట్టుముట్టు ఎక్కడ చూసినా మాత్రం పోలీసులు ఉన్నారు, చూడొచ్చు మొత్తం. సో బెటాలియన్ ఉన్నారు, ఆల్రెడీ లోకల్ పోలీసులు కూడా ఇక్కడే ఉన్నారు. సో సార్ ఇంటికి వెళ్ళి తెలుసుకుందాం. సో లోపలికి వెళ్దాం, ఆయన ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది, ఏంటి, ఆయన నిజంగా మరి ప్రభుత్వం ఏమన్నా ఆయనతో చర్చించడానికి ముందుకు వచ్చిందా లేదా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి. సో సార్ ఇంటి దగ్గర అయితే చూడొచ్చు, మొత్తం పోలీస్ సెక్యూరిటీ ఉంది. ఒకసారి మనం లోపలికి వెళ్దాం, సార్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో రండి ఒకసారి సార్ దగ్గరికి. సార్ ఎందుకు సార్, ఇంకేమైంది?
లేదండి, అలౌ లేదు.
ఆయన ఇంటర్వ్యూ తీసుకో, ఆయన పరిస్థితి బాగాలేంట కదా, మరి న్యూస్ వచ్చింది.
లేదండి, అలౌ లేదు. లేదు, అలౌ లేదు.
అంటే మేమేం స్టూడెంట్స్ కాదు కదా,
కరెక్ట్ కాదు.
ఇంటర్వ్యూ తీసుకొని బయటికి వెళ్ళొస్తాం సార్. లేకపోతే సార్ వాళ్ళకి తీసుకురండి, మేము వెళ్ళిపోతాం కదా.
మా ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడండి, పంపిస్తే
మీరు సార్, మేము అక్కడికి పోయి ఎందుకు మారుతాం?
మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఆ ఇన్స్ట్రక్షన్సే మీకు చెప్తాను.
ఇప్పుడు మీకు బాస్ ఉంటారు కదా మీ ఛానల్, మీ బాస్ చెప్పండి, మీరు మాకు బాస్ వస్తుంది.
కరెక్ట్. కానీ ఇప్పుడు ఆయన ఏం ఉగ్రవాది కాదు, మేమేం బయట వాళ్ళం కాదు కదా. ఇప్పుడు మీ డ్యూటీ మీరు చేస్తారు, మా డ్యూటీ మేము చేయాలి.
ఉగ్రవాద అయితే ఈడెందుకు పెడతాం?
మరి మరి చూడు కాదు సార్, ఇప్పుడు మరి ఇంటి చుట్టూ
అరే అట్లుండే వాడైతే ఈడెందుకు పెడతాం?
ఏ కావాలన్నా కాదు.
ఇంత సెక్యూరిటీ పెట్టారు కదా సార్, మరి ఏ మూలకైనా సెక్యూరిటీ ఉంది అంతగానం.
మరి ఏ మూల కాదు, మా వాళ్ళు అట్లా తిరుగుతూ ఉంటారు అంతే, ఏం లేదు.
ఆ బార్గేట్లు వేసారు మరి పెద్ద పొలిటీషియన్ పట్టుకున్నట్టు కూడా మామూలుగా. చూడండి, 2 నిమిషాలు మాట్లాడేసి వస్తాను.
లేదు, ఏమైనా మాట్లాడండి, ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడండి, పోండి అంటే వెళ్ళిపోతున్నారు ఉన్నారు.
ఏసీబీ గారి పర్మిషన్, ఇన్స్పెక్టర్ పర్మిషన్ ఇస్తే వెళ్ళిపోం అట్లా మేము ఆపం.
అంటే ఏమైనా లెటర్ ఏమైనా ఇష్యూ చేశారా సార్? సార్ దగ్గరకు వచ్చి ఏమైనా అట్లాంటిది ఏం లేదుగా? అంటే మరి మీడియా వాళ్ళని అయితే ఎక్కడికైనా అలో చేస్తారు కదా సార్.
ప్రొవకేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు 10 మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, దాని పరంగా ఇన్స్ట్రక్షన్స్ అంతే, వేరే ఏం లేదు.
అంటే బయటి వాళ్ళు రాకుండా ఉంది సార్, మేమైతే ఇంటర్వ్యూ తీసుకోవచ్చు కదా, ఇంటర్వ్యూనే కదా.
ఏది అయినా పోవచ్చు అంతే.
మరి ఇప్పుడు ఆయన సిచ్యువేషన్ క్రిటికల్గా ఉందంట, మరి సార్ మీరైనా చెప్పండి. మరి ఆయన
క్రిటికల్ లేదు, మీకు అన్ని ఫొటోస్తో సహా చూపిస్తాం. క్రిటికల్ ఏం లేదు, అన్నీ నార్మల్ ఉన్నాయి, అన్నీ నార్మల్ ఉన్నాయి, అన్నీ నార్మల్ ఉన్నాయి.
4 డేస్ అవుతుంది
మీరు ఏదైనా అన్నీ నార్మల్.
బీపీ నార్మల్, షుగర్ నార్మల్, అన్నీ నార్మలే.
సార్. ఒకసారి అయితే పంపించండి, 2 నిమిషాలు అయితే పోయేసి వస్తాం.
లేదు లేదండి,
రండి, మీరే రండి ఏమంటే లేకపోతే ఇప్పుడు కాదు సార్, ఏమంటున్నా అంటే ఇప్పుడు మా మీద మీకు నమ్మకం లేదు కదా, ఒక 2 మినిట్స్ మీరు రండి మాట్లాడేసి వచ్చేస్తాం అంటున్నా.
లేదు, మేమే పోవట్లే, మా వాళ్ళు కూడా పోవట్లే. ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటేనే పైకి పోతాం, లేకుంటే లేదు, మేము కూడా పోము, అంతే.
మరి ఎట్లా సార్ ఇప్పుడు ఈడ పెట్టకపో ఈడ లోపల కొనియరు, మరి పిఎస్లో పెట్టుకోండి డైరెక్ట్, ఇది డిస్టర్బెన్స్ ఉండదు కదా ఈడ మీరు అన్నట్టు పబ్లిక్ కూడా.
చెప్పండి మరి సార్కి చెప్పండి, పెట్టుకుంటాం.
మీ అక్కడేం చెప్తా సార్, ఇప్పుడు మీరే కదా ఈడ బాసు
వాళ్ళు చెప్తేనే కదా మేము చేసేది, చెప్తేనే కదా.
సార్. ఇప్పుడు మీడియా రావద్దని అయితే ఏమన్నా చెప్పారా? మీకు డీజీపీ ఆఫీస్ నుంచి లెటర్ ఉందా?
ఎవరు ఏమన్నా ఎవరి లెటర్ లేకపోయినా ఇన్స్ట్రక్షన్స్, ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ అంతే.
ఎవరి దగ్గర లేదు కదా. సో మేము డిస్టర్బెన్స్ ఏం చేయట్లేదు కదా సార్. చూడండి మీరు రండి, రెండు నిమిషాలు రండి, 2 నిమిషాలు మీరు వస్తే మాట్లాడి మేము వెళ్ళిపోతాం.
లేదు లేదండి, లేదు లేదు లేదు
మేము ఇక్కడేమి డిస్టర్బెన్స్ చేయడానికి రాలేదు కదా.
లేదండి.
ఇప్పుడు మీ డ్యూటీ మీరు ఎట్లా చేస్తారో మా డ్యూటీ మేము చేస్తాం.
చేస్తున్నా చేయండి, ఇక్కడ చేయండి. మా కొన్ని లిమిట్స్ అనేటివి ఉంటాయి, అంటే కొన్ని పరిస్థితులు బట్టి కొందరు లోపలికి పోతారు, ఒక్కోసారి బయటనే ఉండాల్సింది వస్తుంది. లిమిట్స్ ఆ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది, అంతే.
హలో బ్రదర్,
సో ఇప్పుడు ఇక్కడైతే ఆ పరిస్థితి లేదు కదా, జనాలు వచ్చి లోపలికి పోయే పరిస్థితి లేదు కదా సార్, అంతా వాతావరణం
బ్రదర్
లేకపోవచ్చు, కానీ కొన్ని
కూలే ఉంది.
24 కదా.
సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి, సిచ్యువేషన్స్ ఉంటాయి.
మీకు ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టే చూడండి.
ఆ సిచ్యువేషన్స్లో ఏం చేస్తాము, బయట నుంచి బయటనే తీసుకొని పోవాలి.
మొన్న నా రాకెట్ రిపేర్ చేసిరు, డ్యామేజ్ అయిందని చెప్పి
ఇప్పుడు ఆయన ఫేస్ లేకుంటే ఈడ ఏం మాట్లాడారు కదా, ఆయన గురించి
మీకు వాట్సాప్ పెట్టా చూడండి ఈ నెంబర్.
వీడియో పెట్టమని చెప్తాం, వీడియో పెట్టమని చెప్తాం.
మాట్లాడడానికి ఏముంటుంది ఇక్కడ చెప్పండి.
వీడియో పెడతాం, నీకే
చూడండి ఒక 2 నిమిషాలు పంపించండి, మీ వాళ్ళని పంపించండి.
లేదు లేదండి, లేదు. మీరు ఇంతసేపు అడగాల్సిన అవసరమే లేదు. ఏమన్నా మేమే చెప్తాం, వెళ్ళిపోండి తీసుకోండి అని చెప్తాం, ఏముంది అడగాలి.
అట్లాంటిది ఏదన్నా ఉంటే ఫస్ట్ మిమ్మల్ని ఆపం మేము. మీరు ఎక్కడ పోతుర్రు, ఎందుకు పోతుర్రు అని మేము ఆపం.
ఆహా, నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు ఆయన ఏదైనా సోషల్ ఎలిమెంట్ అవుతుంది నిజంగా మీ మీడియా కూడా పోద్ది అంటే ఇప్పుడు మేము కూడా వెళ్ళిపోతాం కదా.
మరి అదే ఇష్యూయే కదా.
ఇప్పుడు ఆయన అట్లా సిచ్యువేషన్ లేదు కదా.
ఇప్పుడు సామాజిక మాధ్యమాలు పెరిగిపోయినాయి. ఆయన కన్వే చేసే మెసేజ్ ఆ నుంచే కన్వే చేస్తున్నాడు. ఇంకా ఏమి ఆయన దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తలేదు. ఆయన్ని మేమేం రిస్ట్రైన్ చేయలేదు.
ఇప్పుడు ఆయనకు మరి గవర్నమెంట్ ఏమైనా డిమాండ్స్ నెరవేరుస్తాం పిలిపిస్తుందా ఏమని చెప్పాలి కదా మీకు కనీసం. మరి 4 డేస్ అవుతుంది కదా.
ఆయన డైరెక్ట్ మాట్లాడుతున్నాడు కదా, ఆయన దగ్గర కమ్యూనికేషన్ ఉంది, ఆయన ఛానల్ ఉంది,
మొన్న టీవీ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు, లైవ్ ఇచ్చిండు మొన్న
ఎప్పుడు సార్?
రికార్డ్ చేసి పెడుతూనే ఉండాలి, అన్నీ పెడుతూనే ఉన్నాడు.
ఈవినింగ్ లైవ్ ఇచ్చిండు.
ఈడ ఉంది, ఈడ ఉంది,
అంటే మరి నిన్న నుంచి అయితే మాకేం తెలియదు. సో అంటే మా ఛానల్ మేము చేసుకోవాలి కదా.
మొన్న ప్రతి message through cell phone convey send చేస్తున్నాడు.
ఆయన ఓన్గా చేసుకుంటాడు.
ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా కూడా పెడుతున్నాడు.
ఆయనకు సోషల్ ఫ్రీడమ్ ఉంది, ఆయన మాట్లాడుతున్నాడు. అట్లా ఏం లేదు.
సార్ మరి సార్ నెంబర్ ఏంటి సార్ ఒకసారి?
871266.
871. సరే, ఇక్కడున్న సెక్యూరిటీ అయితే పోనిస్తలేదు. సో సి గారితో మాట్లాడమంటున్నారు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
హలో సార్, నమస్తే సార్.
హలో, నమస్తే అండి.
సార్ నేను రిపోర్టర్ను, ఇక్కడ ashok sir దగ్గరకు వచ్చింది సార్, చైతన్యపురి.
చెప్పండి బ్రదర్.
అదే సార్ దగ్గరికి వస్తే సార్ వాళ్ళు పోనిస్తలేరు, మీ పర్మిషన్ తీసుకొని వెళ్ళమంటున్నారు పైకి.
మా పర్మిషన్ ఏం లేదులే కానీ బ్రదర్, ఆడ అపార్ట్మెంట్ వాళ్ళు న్యూసెన్స్ చేస్తున్నారు.
అపార్ట్మెంట్ వాళ్ళు న్యూసెన్స్ చేస్తారా?
అవును, పంపించలేము మేము కూడా.
అదే సార్, మేము అందుకే డైరెక్ట్ లోపలికి వెళ్ళి ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకొని వెళ్ళిపోతాం. అందుకే
లేదు బ్రదర్,
ఇప్పుడు అంటే ఈడ అంటే ఇప్పుడు ఈడ సెక్యూరిటీ పెడితే డిస్టర్బెన్స్ అవుతుంది కదా సార్, మేము వచ్చి ఈడ డిస్టర్బెన్స్ చేయట్లే కదా సార్ చుట్టుముట్టు సెక్యూరిటీ పెడితే.
not possible. ఓకేనా? ఓకే, పైకి అయితే పంపించలేము మేము. ఓకేనా?
అంటే ఎందుకు సార్ చెప్పండి, అంటే రీజన్ ఏంటి చెప్పండి. ఇప్పుడు మేము వీడియో తీసుకు వెళ్ళిపోతాం కదా, జస్ట్ ఏమి మేము ఈడ
not permitted అన్నాను కదా, మళ్ళీ నేను ఏం చెప్పాలి నీకు రీజన్ అంటే?
ఇప్పుడు మీతో సార్ పంపేయండి సార్ పైకి మాతో పాటు. సో చూస్తున్నారు కదా, సో సార్ అయితే కాల్ కట్ చేశాడు. సో పంపించమని చెప్తున్నారు. మరి సో ఏంటో రీజన్ కూడా చెప్పట్లేదు. సో మరి ఆయన సోషల్ ఎలిమెంటా మరి ఉగ్రవాది కూడా అంత సెక్యూరిటీ పెట్టారు అపార్ట్మెంట్ చుట్టూ. సో చూద్దాం ఒకసారి అపార్ట్మెంట్ చుట్టూ కూడా ఎట్లా ఉందో సార్ చూద్దాం. చూడొచ్చు, ఇక్కడ బెటాలియన్ పెట్టిర్రు, ఇక అక్కడైతే బార్కెట్లో పెట్టిర్రు మొత్తం అక్కడ. ఒకసారి చూద్దాం. సో చూడొచ్చు, అపార్ట్మెంట్కి దాదాపు 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం ఇక్కడ. సో ఇక్కడ కూడా బార్కెట్లు పెట్టిర్రు, ఇక్కడ కూడా ఫుల్ సెక్యూరిటీ పెట్టిర్రు. అసలు ఎందుకు పెట్టిర్రు కూడా అర్థం కావట్లేదు. ఆయన సోషల్ ఎలిమెంటా ఏందో కూడా చూడొచ్చు ఒకసారి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంత పెద్ద బార్కెట్లు పెట్టారు. ఆయన ఉన్న పర్సన్ ఇంటి పక్కన అయితే ఎవరు లేరు, ఇక్కడ స్టూడెంట్స్ కూడా వస్తలేరు. సో వాతావరణం అయితే ఇక్కడ కూడా అంటే యుద్ధ వాతావరణం క్రియేట్ చేస్తుంది వీళ్ళే, అసలు ఇక్కడ ఏం లేదు వాతావరణాన్ని. రైట్ చూడు, ఇది ఇంకో వైపు అపార్ట్మెంట్కి ఇంకో వైపు, ఇక్కడ కూడా బార్కెట్లు పెట్టిర్రు, ఇక్కడ కూడా ఫుల్ సెక్యూరిటీ పెట్టిర్రు. ఇక్కడ మొత్తం బెటాలియన్ పెట్టారు, మామూలు పోలీసు కూడా కాదు ఇక్కడ. ఇక అపార్ట్మెంట్ అయితే ఇదే మొత్తం. వాతావరణం అయితే ఇక్కడ ప్రశాంతంగా ఉంది. వీళ్ళే ఇక్కడ భయాందోళనకరంగా చేశారు పోలీసులను పెట్టి, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని నార్మల్ పబ్లిక్ కూడా భయపడే విధంగా ఉంది ఇక్కడ వాతావరణం అయితే. రైట్, ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక రాచకొండ పోలీస్ కమిషనరేట్ బార్కెట్లు ఇక్కడ కూడా పెట్టిర్రు. సో ఇక్కడైతే మనకి ఇక్కడ పోలీసు వెహికల్ రెడీగా పెట్టారు. అంటే జన ఎప్పుడు వస్తారు, ఎవరైనా అరెస్ట్ చేద్దామని ఇక్కడ కూడా వెహికల్ అయితే వెహికల్ కూడా పెట్టుకొని కూర్చున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఎవరైనా నిరుద్యోగులు పరామర్శించడానికి వస్తే అరెస్ట్ చేయడానికి ఇక్కడ వెహికల్ కూడా పెట్టారు. సో సార్ అపార్ట్మెంట్ అయితే ఇదే, పైన ఉంటాడు 5th ఫ్లోర్లో.
ఇంత పీస్ఫుల్ ఉంది వాతావరణం, కానీ ఇక్కడ వీళ్ళే దీన్ని హంగామా క్రియేట్ చేస్తున్నారు పోలీసులే. రైట్, ఇది ఇంకో వైపు. సో ఇక్కడ బారికేడ్లు వేశారు నాలుగు వైపులా. సో తాడు కూడా పెట్టుకున్నారు. ఎంతమంది వేల మంది వచ్చే విధంగా ఇక్కడ, అంటే జనాలు చూస్తేనే భయపడే విధంగా ఆ విధంగా చేశారు. ఇక్కడ సెక్యూరిటీ అయితే చూడొచ్చు, ఇక్కడ బెటాలియన్ సెక్యూరిటీ ఉంది. సో చూడొచ్చు అపార్ట్మెంట్ మనం చుట్టూ అంటే నాలుగు రోడ్ల వైపు కూడా ఫుల్ సెక్యూరిటీ పెట్టారు, బార్గేట్లు పెట్టారు, ఒక వెహికల్ కూడా పెట్టారు ఎవరైనా నిరుద్యోగులు పరామర్శించడానికి వస్తే అరెస్ట్ చేస్తామని. సో ఇక్కడ వాతావరణం అయితే నార్మల్గా ఉంది, కానీ పోలీసులు ఉండడంతోనే ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందనే చెప్పొచ్చు.